హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే మనం రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. అడ్రస్లో మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మీకు డైరెక్షన్స్ అయితే ఇస్తారండి. మీకు గూగుల్లో రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని టైప్ చేసిన అడ్రస్ అయితే చక్కగా వచ్చేస్తుందండి. ఈరోజు వీడియోలో మీకు కొత్త కలెక్షన్ చూపిస్తానండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా మగ్గాలు మారుస్తూ కొత్త బోర్డర్స్ అనేవి తీసుకొస్తూ ఉంటారండి. చాలా ఇన్నోవేటివ్గా, చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. మంగళగిరి పట్టులో బోర్డర్స్ మార్పు కానివ్వండి, కొత్త కలర్స్ కానివ్వండి, అన్నీ కూడా రాము హ్యాండ్లూమ్స్లో కొత్తగా ట్రై చేస్తూనే ఉంటారండి. మీకు బల్క్లో శారీస్ కావాలనుకున్నా, మీరు ఏవైనా శారీస్ సొంతగా ఇన్ని శారీస్ కావాలి, ఒకే కలర్లో కావాలి అని అనుకున్నా నేయించి ఇస్తారండి. రాము హ్యాండ్లూమ్స్ మీకు బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. బల్క్లో శారీస్ కావాలనుకుంటే తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేసి మీరు ఫర్దర్గా డెసిషన్ అయితే తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారు, అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. Welcome to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదనుకుంటే గూగుల్ సెర్చ్లో చేసిన రాము హ్యాండ్లూమ్స్ అని అయితే వస్తుందండి. మన దగ్గర వచ్చేటప్పటికి పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగాస్ అన్నీ ఉంటాయి. ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి మంచి మంచి కలెక్షన్స్ ఇప్పుడు వచ్చాయి. అన్నీ కూడా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ చూపిస్తానండి. మీకు వీటిలో ఏది నచ్చినా సరే సింగిల్స్ అయినా మీరు మేము కొరియర్ అయితే చేస్తాము, ఆర్డర్ పెట్టుకోవచ్చు. బల్క్గా ఎవరైనా బొటీక్ వాళ్ళు తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చండి. లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ అయితే బల్క్లో కూడా తీసుకుంటాము. లెహెంగా సెట్ అయితే చూపిస్తున్నానండి. ఫెస్టివల్ సీజన్లో చాలామంది అడుగుతున్నారు మాకు లెహెంగాస్ కావాలని. ఇవైతే న్యూ స్టాక్ వచ్చేసాయి. ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో అవన్నీ కూడా multiple pieces and minimum two pieces అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చి మనకి ఫైవ్ మీటర్ లెహెంగా వస్తుంది. ఇందులోనే బ్లౌజ్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఫైవ్ మీటర్స్ కూడా లెహెంగా గేర్ కావాలి అనుకుంటే అదర్ బ్లౌజ్ ఎక్స్ట్రా తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. దానికి కూడా మేము డిజిటల్ బ్లౌజ్ కావాలన్నా అరేంజ్ చేస్తాము. ఇదేంటంటే త్రీ మీటర్స్ ఓనీ వస్తుందండి. ఎలాంటి హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది చక్కగా. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్, రెండు కూడా హ్యాండ్లూమ్స్ మీదే అండి కంప్లీట్గా. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ రూపీస్ అలా పడతాయి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. కంప్లీట్గా సెట్స్ మేము ఎలా పెట్టామంటే మ్యాచింగ్ బార్డర్తో పెట్టాము. మీకు ఇవే కాదు, ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. మీకు బార్డర్ కలర్ తీసుకోవాలి అని ఏం లేదండి, మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. మీకు ఏది నచ్చినా సరే మేము పెట్టిస్తాము. బట్ ఒకసారి మేమైతే బార్డర్ కలర్స్ ఇలా పర్ఫెక్ట్గా పెట్టాము. కంప్లీట్గా five meters, three meters, eight meters అనేది ఉంటుందండి. ప్రైజింగ్ వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్. కంప్లీట్లీ రెండు కూడా హ్యాండ్లూమ్సే అండి. ఇప్పుడు ఇలా హాఫ్ అండ్ హాఫ్ ఇందాక చూపించాను కదా డిజైన్, ఇది వచ్చి కలంకారీ ప్యాటర్న్స్లోనే డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా మంచి పీస్ అండి ఇది కూడా. చాలా పీసెస్ సేల్ చేసాము. త్రీ పీసెస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. ఇలా మీరు చూసే అన్నీ కూడా మంచి రన్నింగ్ పీసెస్ అండి. ఈ డిజైన్ కూడా డిజిటల్ శారీస్లో బాగా రన్నింగ్ డిజైన్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ లావెండర్ షేడ్ వచ్చింది కాబట్టి ఇలా ఓనీ అయితే సెట్ చేసాము. ఇలా మన దగ్గర అన్నీ కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్గా. మీకు కలంకారీ ప్రింట్స్ కావాలి అనుకుంటే కలంకారీస్లో తీసుకోవచ్చు, లేదు పిచ్వై ప్రింట్స్ కావాలి, ఫ్లోరల్లోనే కావాలి, చాలా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ అయితే స్టాక్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మీరు ఏం కావాలి అనుకున్నా సరే తీసుకోవచ్చు. ఇదిగోండి పిచ్వై ప్రింట్ వచ్చింది చూసారు కదా. దీనికి మ్యాచింగ్ మనం మెజంతా పింక్ షేడ్ ఇచ్చాము ఇక్కడ మ్యాచింగ్ వచ్చినట్టు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇది ఒక హాఫ్ అండ్ హాఫ్ కలర్ లాగా వచ్చింది. ఇలా చూస్తే తెలియదండి మీకు. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చిన లెహెంగాస్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. చాలామంది ప్రీవియస్గా రిక్వెస్ట్ చేస్తున్నారండి లెహెంగాస్ చూపించండి అని. ఇప్పుడు వచ్చేదంతా నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి స్టాక్ కూడా అన్ని న్యూ ప్రింట్సే వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇదంతా ఇలా వచ్చింది, కలంకారీ ఫ్లోరల్లో వచ్చాయి. మేము కూడా అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి ఇలా కొంచెం కొంతవరకు అయితే చూపిస్తున్నాము. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. మా ఇన్స్టా లింక్ కూడా కింద ఇస్తున్నామండి. ఎవరైనా మా ఇన్స్టా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు. దాంట్లో కూడా ఈ పిక్స్ అన్నీ మేము ఆల్రెడీ అప్లోడ్ చేసే ఉంచుతాము. దానిలో కూడా పిక్స్ మీరు ఒకసారి చెక్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి బ్లూ కలర్ లెహెంగా, ఎంత బాగుందో లెహెంగా ఇట్లా వస్తుంది, ఓనీ ఇలా వస్తుంది, లెహెంగా రాయల్ బ్లూ వస్తుంది. మంచి కాంబినేషన్ అనమాట. ఇంకా మీకు ఓపెన్ పిక్స్ కావాలనుకుంటే మనకైతే మీరు మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మనకి బార్డర్లెస్ శారీ అండి. వైట్ కలర్ ప్లెయిన్ శారీకి బాతిక్ డిజైన్స్ షిబోరి రెండు కలిపి చేయించాము. చాలా బాగా వచ్చాయండి ఇవన్నీ కూడా. బ్లాక్ బాతిక్స్ అండి ఇవన్నీ. శారీకి డైయింగ్ వచ్చి షిబోరి డై టూ కలర్స్తో చేయించాము. Simple sari, light weight handloom sari అండి. చాలా నీట్గా ఉండిద్ది మనం కట్టుకున్నా సరే. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చి మనకి కింద ఏ కలర్ అయితే డై ఉంటుందో అదే కలర్ ఉంటుందండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ అండి. ప్రైస్ వచ్చి two thousand two hundred rupees ఉంటుంది. ఇందులో కలర్స్ చేంజ్ అవుతాయి అండ్ బ్లాక్స్ కూడా ఇవన్నీ కూడా కంప్లీట్గా చేంజ్ అవుతాయండి. మారుస్తూ ప్రతిసారి ఏది డబల్ అనేది రాదండి. ఎందుకంటే ఇవన్నీ హ్యాండ్ హ్యాండ్తో వేసిన బాతిక్ బ్లాక్స్ డై చేసినవి కాబట్టి డబల్ అనేది ఉండ రాలేదు, సింగిల్ పీసెసే ఇలా వస్తాయండి. ఓపెన్ పిక్స్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే కనుక పంపిస్తాము. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్, పళ్ళు, ఇది పళ్ళు చాలా క్లాస్గా ఉంటాయండి. వర్కింగ్ ఉమెన్స్ కట్టుకోవాలి అన్నా రోజంతా వేసుకున్న చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట. లోపల ఈ డిజైన్స్ అయితే మారుస్తూ డైయింగ్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ అయితే యూస్ చేశారు. చాలా బాగా వచ్చాయండి ప్రింట్స్ అయితే. వీటిలో మీకు ఏది నచ్చినా సరే సింగిల్గా మీరు ఆర్డర్ చేయాలనుకుంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే పడుతుందండి. బ్లాక్ అండ్ మస్టర్డ్ అండి కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు పాటు ఇది, ఇది వచ్చి శారీ ఇట్లా వస్తుంది. గ్రే అండ్ పింక్ అండి, ఇది కూడా మంచి క్లాసీ కాంబినేషను. వీటిలో వచ్చేటప్పటికి ఫ్లవర్ వచ్చింది ప్రింట్, పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి. మనకి పళ్ళులో ఇట్లా ప్రింట్ అనేది ఉంటుంది. బాతిక్స్లోనే మనం బార్డర్ అయితే ఇట్లా వస్తాయి. ఇవి కూడా ఇక్కడంతా కూడా బాతిక్ ప్రింట్స్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, మనకి పళ్ళు ఏదైతే ఉంటుందో బ్లౌజ్ అదే వస్తుంది. శారీ వచ్చి ఇట్లా ఉంటుందండి, షిబోరి వచ్చేసింది ఇదంతా కూడా. ఇది వచ్చి బాతిక్ ప్రింట్స్ వేశారు, బ్లాక్ బాతిక్స్ చాలా బాగుంటాయండి ఇవి కూడా.
Two thousand eight hundred rupees అయితే పడుతుంది ప్రైస్. ఇదంతా కంప్లీట్లీ వైట్ హ్యాండ్లూమ్ శారీని షిబోరి అండ్ బాతిక్ రెండు మిక్స్ చేసి చేశారండి ఇవి. దాంట్లో కలర్ అయితే ఇట్లా వస్తుంది. ఓపెన్ పిక్స్ కావాలంటే మా నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్గా లేదండి. దగ్గరలో ఉంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఇది వచ్చి మనకి లంగా ఓణిలో శారీ. శారీ వచ్చి లంగా ఓణి స్టైల్లో ఉంటుందండి. మనకి ఓణీ పార్ట్లో ఇలా ప్లెయిన్ ఇచ్చాము. మీకు ప్లీట్స్ ఏవైతే ఉంటాయో కింద అవన్నీ కూడా ఇది ఈ పార్ట్ వస్తుంది, బాతిక్ వేసిన పార్ట్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి ఇలా వస్తుందండి బ్లౌజ్. పళ్ళు ప్లెయిన్ ఇట్లా లైన్స్ వచ్చి జస్ట్ మనకు ఓనీ పార్ట్ అంతా కూడా ఇట్లా ప్లెయిన్గా వస్తుంది. నేను ఒక ఫిగర్ ఫోటో అయితే డిస్ప్లే చేయిస్తాము, అది ఒకసారి చెక్ చేసుకోండి, మీకు మోడల్ అయితే అర్థమవుతుంది. ఇది మనకి ఓనీ పార్ట్లో పింక్ వచ్చింది అండ్ ఇలా వచ్చి మనకి ప్లీట్స్ పార్ట్లో ఉంటుంది. ఇది కూడా ఇలా వస్తుందండి మనకి బ్లౌజ్ ఈ కలరు, ప్లీట్స్ పార్ట్ ఈ కలర్ వస్తుంది. చాలా న్యూ కలెక్షన్ అండి. ఇది కూడా హాఫ్ శారీ మోడల్ బాతిక్లో వచ్చాయి. మరి వాటి కలెక్షన్ కావాలి అనుకున్నా సరే మాకైతే వాట్సాప్ చేసేయచ్చు మీరు.
వీటి ప్రైస్
ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, టూ ఎయిట్ రేంజ్లో వస్తాయి. మనకి బార్డర్ ఉన్నాయి అయితే టూ ఎయిట్, బార్డర్లెస్ అయితే టూ టూ. కానీ అన్నీ కూడా బాతిక్ ప్రింట్సే చూపించాము ఇప్పటిదాకా, షిబోరి బాతిక్స్. ఇవి వచ్చి బార్డర్ వస్తాయండి. ఇవి కూడా ఇప్పుడు కొత్తగా బాగా చేస్తున్నారు, అడుగుతున్నారు. డైయింగ్ చేసి ఇక్కడ ప్రింట్ వస్తుందండి. కాకపోతే కంచి బార్డర్. ఇవి వచ్చి three thousand two hundred rupees పడతాయి. అన్నీ కూడా పెద్ద బార్డర్స్. ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను వీటి గురించి చూపిస్తాను. ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద మా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా చాలా నీట్గా క్లాస్గా ఉంటాయండి. చూడండి, సపోటా కలర్ వచ్చింది ఇది, అండ్ పింక్ కలర్ వచ్చింది బార్డర్. మనం కట్టుకుంటే కనుక చాలా మంచి నీట్ లుక్ ఉంటుంది. అండ్ వైట్ కలర్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. శారీ ఇట్లా ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ అండి, పళ్ళు పాటలో ప్రింట్ వచ్చేసింది. వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ. ఈ శారీస్ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి మాకు, న్యూ కలెక్షన్. ఇదిగోండి శారీ, ఇది వచ్చి పళ్ళు పాటు.
బ్లౌజ్ అండి ఇది. శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి కడితే. న్యూ కలెక్షన్లో నుంచి మంచి త్రీ థౌజండ్ రూపీస్కి పెద్ద బార్డర్లో వచ్చిందండి ప్రింట్ వచ్చి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చి హ్యాండ్లూమ్ శారీ అండి. ఈ శారీ వచ్చి కటారీ శారీ అనమాట. చిన్న బార్డర్ వచ్చిందండి, స్మాల్ బార్డర్ మీద మేమైతే ఆర్య వర్క్ అనేది చేయించామండి. ఇదంతా కూడా కం కంప్యూటర్ థ్రెడ్ అనమాట. శారీ మొత్తం వస్తుందండి. చాలా న్యూ కాన్సెప్ట్, న్యూ కలెక్షన్. ఇదిగోండి శారీ మొత్తం కూడా కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి పళ్ళు ప్లీట్స్ వరకు మొత్తం కూడా ఇదే వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి బుటీస్ ఇచ్చామండి, ప్లెయిన్ లేకుండా. శారీ కొంచెం డిఫరెంట్గా కనబడడం కోసం ఈ వర్క్కి ఈ కటారీ స్టైల్ అయితే మేము అనుకొని చేయించాము. మనకి ఇట్లా హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫ్లవర్ వేసుకోవచ్చు. టూ హ్యాండ్స్కి అలాగే ఇచ్చేసారు. పళ్ళు పాటు వచ్చి రెగ్యులర్గా అలా ఉంచేశారు. శారీ మొత్తం అయితే చాలా నీట్ వర్క్ వచ్చిందండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి two thousand eight hundred rupees అండి శారీ. కొంచెం డిఫరెంట్గా వర్క్, ఇప్పుడు దాకా అయితే ఈ కాన్సెప్ట్లో వర్క్ అనేది ఎవరు చేయించలేదు. మన మనం కూడా కొత్తగానే ట్రై చేసాము. వర్క్ అయ్యే దాన్ని బట్టి శారీస్ అనేది ఎక్కువ ఇంకా వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కలర్స్ చూపిస్తానండి. వర్కింగ్లో ఉన్నాయి, శాంపిల్ కోసం ఇట్లా వచ్చాయి. దీంట్లోనే ఇంకా వేరే డిఫరెంట్ వర్క్స్ కూడా చేయిస్తున్నాము. బట్ ఆర్య వర్క్ అనేటప్పటికి థ్రెడ్ అనేది చూసారు కదా, మంచి వూల్ థ్రెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. చాలా నిండుగా ఉంటుందండి శారీ కట్టుకుంటే మనము. శారీ మొత్తం నీట్గా చక్కగా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ ఈ పార్ట్ ఏదైతే ఉందో అది బ్లౌజ్ పళ్ళు వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ థ్రెడ్ మ్యాచ్ అయ్యేలాగా శారీ మొత్తం చేశారు. వీటిలో కలర్స్ చూపిస్తున్నానండి. ఓపెన్ చేస్తే కనుక శారీ లుక్ అయితే మీకు తెలుస్తుంది. ఓపెన్ పిక్స్ కావాలంటే కనుక మనల్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇదిగోండి కలర్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇది వచ్చి బ్లాక్ అండి, పళ్ళు పార్ట్ ఇది. శారీ ఇట్లా వచ్చింది. లుక్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా బుక్ చే నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి పార్టీ వేర్ శారీ అండి. కాంట్రాస్ట్లో ఉన్నాయి, రన్నింగ్లోనూ ఉన్నాయి, రెండూ చూపిస్తాను. గ్యాప్ బార్డర్లో బుట్టి ఉంటుంది. శారీ మొత్తం కూడా బాడీ ప్లెయిన్గా కాకుండా ఇలా బుటీస్, టూ టైప్ ఆఫ్ బుటీస్ అయితే ఆల్టర్నేటివ్గా వస్తాయి. ఇట్లా మనకి ఇది వచ్చి కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇట్లా పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలర్ వస్తుంది. ఇది వచ్చి కాంట్రాస్ట్, రన్నింగ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి పైన వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది ఇలాగా.
ఇంకొక రన్నింగ్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, శారీ వచ్చి ఇట్లా ఉంటుంది. గ్యాప్ బోర్డర్లో బుట్టి వస్తుంది. అండ్ వీటిల్లో సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఉన్నాయి, చూపిస్తాను. శారీ మొత్తం ప్లెయిన్గా లేకుండా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాటు వచ్చి ఇట్లా వీవింగ్ అయితే ఉంటుందండి. ఓపెన్ పిక్స్ కావాలంటే మీకు తెలుసు కదండి, మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. మా దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అన్నీ కూడా మేము మీకు పోస్ట్ చేస్తాము. మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. ప్రస్తుతానికి ఈ శారీస్ అయితే ఒక సిక్స్టీ సెవెంటీ అట్లా అయితే ఉన్నాయండి. అన్నీ కూడా ఫొటోస్ అయితే మేము షేర్ చేస్తాను. ఇది వచ్చి శారీ కలర్ అండి. మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఈ కలర్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చి sari colour, lavender colour sari వచ్చిందండి అది. ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నాను, పింక్ కలర్ శారీ ఇది. మనకి పళ్ళులో ఏ కలర్ వచ్చిందో ఇక్కడ మనకి చిగురంచు అయితే గ్రీన్ షేడ్ అనేది అతికారు. ఇదిగోండి, వీవింగ్ వస్తుంది పళ్ళులో, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇంకొక శారీ ఓపెన్ చేస్తానండి, గోల్డ్ బార్డర్లో. చూసారు కదా, పళ్ళు పాటు ఇలా ఉంటుంది. శారీలో బుటాలు వస్తాయి, గ్యాప్ బార్డర్లో బుటాలు వస్తాయి. ఇక నేను చూపించే మోడల్ మొత్తం ఇవన్నీ కలర్సే అండి. శారీ మాత్రం ఇలా చూసారు, ఎంత రేర్ కలర్ అండి చాలా. వీటిలో కలర్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి, మోస్ట్లీ మినిమం టూ పీసెస్ అయితే ఉన్నాయి. బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక రాము హ్యాండ్లూమ్స్కి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సిఓడి ఆప్షన్ లేదండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే పడతాయి ప్రైస్. మంచి హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ శారీస్ అండి. బాగా నాచు green sari, parrot bottle green వస్తుంది గోల్డ్ బార్డర్లో. ఆరెంజ్ అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఓపెన్ పిక్స్ కావాలంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రన్నింగ్లో ఉన్న శారీస్లో కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇవన్నీ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తాయి. మోస్ట్లీ అన్నీ కూడా చాలా పేస్టిల్స్ కావాలనుకున్న వాళ్ళకి పేస్టిల్స్ ఉన్నాయండి. లైట్గా ఉన్నాయి చూడండి, ఎంత లైట్ కలర్స్ కావాలనుకున్నా సరే కలర్ చార్ట్ అయితే ఉంది.
మంచి రెడ్ కలర్ అండి. చూసారు కదండి, ఇంకా చాలా షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఫొటోస్ అయితే షేర్ చేస్తాము. ఎవరైనా కావాలంటే సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము. ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. Handloom dress material set two piece వస్తుందండి. Top dupatta two point five meter అయితే ఉంటుంది. ప్లెయిన్ టాప్ ఇచ్చేసాము. అండ్ ఇది వచ్చి సెమీ డిజిటల్ ప్రింట్లో వస్తుంది. డైయింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఉంటుంది. Two thousand three hundred price range అండి. ఓపెన్ పిక్స్ కావాలంటే షేర్ చేస్తాము. ఇదిగోండి, ఇది టాప్ అండ్ దుపట్టా వస్తుంది. ఓపెన్ చేస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇది వచ్చి దుపట్టా. దుపట్టాకి ఏంటంటే ప్రింట్, డైయింగ్ రెండు ఉంటాయి. దానికి మ్యాచింగ్ టాప్ అండి. New model dress material set అండి ఇది. ప్రీవియస్గా ఇవి శారీస్ చూపించాము ఇలాగే. మీకు నచ్చిన కలర్ టాప్గా అయితే సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది దుపట్టా వస్తుంది, దానికి మ్యాచింగ్ టాప్. ఇదిగోండి, ఇట్లా వస్తాయి. ప్రింట్స్ మారుతూ ఉన్నాయండి, డైయింగ్ కలరింగ్ కూడా మారుతుంది. ఇదొక కలరు, ఇదొక కలరు, బ్లాక్ అండి. ఇదొక. వీటిలో ఏది నచ్చినా సరే రెండు వేల మూడు వందలు పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ జరగగానే సేమ్ డే డిస్పాచ్ అయితే చేస్తాము. రెండు మూడు వర్కింగ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుందండి. ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఈ వీడియోలో అన్నీ కూడా కంప్లీట్లీ హ్యాండ్లూమ్ ఐటమ్సే చూపించాము. మీకు ఏది కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా లైట్ వెయిటే ఉంటాయి. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి స్మాల్ బార్డర్లో కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అండి. పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. అదిగోండి శారీ, బ్లౌజ్ అండ్ పళ్ళు స్మాల్ బార్డర్ అండి. సిల్వర్ ఉన్నాయి వీటిల్లో, గోల్డ్ ఉన్నాయి. ఇలా కాంట్రాస్ట్ వద్దు మాకు రన్నింగ్ కావాలి అనుకుంటే కనుక అవి కూడా ఉన్నాయండి. అవి అయితే చాలా బల్క్లో ఉన్నాయండి స్టాక్. ఇవి మాత్రం తక్కువే ఉన్నాయి ప్రజెంట్ అయితే. శారీ కలర్ అండి, ఆనియన్ పింక్ వచ్చిందండి బ్లౌజ్ అండ్ పళ్ళు. మీకు రన్నింగ్ శారీస్ కావాలి, సేమ్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు కావాలి శారీలో అనుకుంటే కనుక మన దగ్గర ఆ శారీస్ ఒక టూ హండ్రెడ్ ప్లస్సే ఉన్నాయండి. అవి కావాలి అన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్. బ్లౌజ్ అండ్ పళ్ళు గ్రే వచ్చింది. ఈ శారీ శారీ కలర్ అండి ఇది. Light and dark blue colour ఇది, సీ గ్రీన్ షేడ్.
లోపల వచ్చి ఈ షేడ్ వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. కాంట్రాస్ట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. రన్నింగ్ కావాలి అన్నా కూడా మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇన్ కేస్ వాటికి digital blouses, pen Kalamkari blouses కావాలి అనుకున్నా సరే అవి కూడా యాడ్ చేస్తామండి. ఎవరైనా హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఉంటే రాము హ్యాండ్లూమ్స్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మంచి హ్యాండ్లూమ్ ఐటమ్స్ చూపించామండి ఈరోజు కూడా. మీరు సింగిల్గా శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా, డ్రెస్ ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా ఆన్లైన్లో అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొరియర్ చేసేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. బల్క్ ఆర్డర్స్ కూడా ఆన్లైన్లో కూడా తీసుకుంటాము. మీకు మీ కన్వీనియన్స్ని బట్టి మీకు కార్గోకి వేయాలన్నా కూడా వేస్తాము.